బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులు నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. నిన్న రాష్ట్ర బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మున్సిపల్ కార్పొరేషన్పై అధికారులతో నిర్వహించిన సమీక్ష అగ్గిరాజేసింది. మేయర్ స్థానిక ఎమ్మెల్యేకు సమాచారం లేకుండా ఎలా సమీక్షిస్తారని మంత్రి పొన్నంను ప్రశ్నించారు మేయర్ సునీల్ రావు. karimnagar జిల్లాతో పొన్నంకు ఏమాత్రం సంబంధం లేదని, అలాంటప్పుడు జిల్లా కలెక్టర్ ఇతర అధికారులు ఎలా స్వాగతిస్తారని నిలదీశారు. మేయర్ వ్యాఖ్యలను కాంగ్రెస్ నేతలు ఖండించారు. డీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్, సీనియర్ నేతలు వేరువేరుగా సమావేశం నిర్వహించారు. రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ నిన్న నిర్వహించిన మున్సిపల్ సమావేశంపై మండిపడ్డారు మేయర్ సునీల్ రావు. నగరంలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో ఆయన మీడియాతో మాట్లాడారు. ఎక్స్ అఫియో సభ్యులైన స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ, మేయర్కు సమాచారం లేకుండా రివ్యూ పెట్టడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. పొన్నం కుటుంబం ఓటు హక్కును కూడా హుస్నాబాద్కు మార్చుకున్న విషయాన్ని గుర్తు చేశారు మేయర్. జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని కాదని పొన్నం ఎలా సమీక్ష నిర్వహిస్తారని ప్రశ్నించారు. 37 కోట్లు దాచుకున్నారని చేసిన ఆరోపణలు నిరూపించాలని సవాల్ చేశారు. దమ్ముంటే నగరపాలక సంస్థకు 200 కోట్ల రాష్ట్ర నిధులు తీసుకురావాలని పొన్నంకు సవాల్ విసిరారు మేయర్ సునీల్ రావు.
సిద్దిపేట జిల్లాకు బదిలీ అయిపోయినటువంటి పొన్నం ప్రభాకర్ గారు మరి నిన్న మున్సిపల్ సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఇది హుస్నాబాద్లో ఆయన మన ఓటు హక్కు వేసిన చిత్రాలు అన్ని పేపర్లు వచ్చినాయి. హుస్నాబాద్లో ఆయన ఓటేసినట్టు ఫ్యామిలీతో సహా మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో హుస్నాబాద్లో ఓటు హక్కు వినియోగించుకున్నాడు. అన్ని పేపర్లు వచ్చినాయి. ఒక నేనేదో చెప్తున్నాను కాదు, karimnagar నుంచి karimnagar ప్రజలు నన్ను ఎట్లా ఆదరించారని చెప్పి తెలిసి, 3 సార్లు ఓడగొట్టినని తెలిసి, మళ్ళీ రమేష్ మళ్ళీ భవిష్యత్తులో కూడా ఈ అవకాశం లేదని తెలిసి హుస్నాబాద్ ఓటు హక్కుతో సహా ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు. ఆయన ఫ్యామిలీ మొత్తం, ఆయన అన్నలు కూడా. మరి అటువంటి వ్యక్తి మరి సిద్దిపేట జిల్లాకు చెందిన వ్యక్తి వచ్చి karimnagar లో నేను రివ్యూ పెట్టాడు. ఆయనకి ఏం అధికారం? మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మార్చినా ఇన్ఛార్జ్ మంత్రిగా నాకు అర్థం కాలేదు. దానికి సమాధానం మరి ప్రభుత్వం చెప్పాలి. నగరపాలక సంస్థలో జరిగిన అభివృద్ధి మీద బురద జల్లే ప్రయత్నం అయితే చేస్తున్నారో నేను దాన్ని తీవ్రంగా నగరపాలక సంస్థ అందరి కార్పొరేటర్ల పక్షాన, నగర ప్రజల పక్షాన ఖండిస్తా ఉన్నాను. ఎందుకంటే మీరు 2014 నుంచి 2019 వరకు, 2019 నుంచి 2020లో మా పాలకులకు వచ్చిన తర్వాత 2024 వరకు జరిగిన అభివృద్ధి మరి మీకు కనబడకపోతే మేమేమి చేసేది లేదు.
మేయర్ సునీల్ రావు వ్యాఖ్యలను కాంగ్రెస్ నేతలు ఖండించారు. డీసీసీ ఆఫీసులో జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ పద్మాకర్ రెడ్డి, నగరంలోని ప్రెస్ క్లబ్లో సీనియర్ నేత అంజన్ కుమార్ వేరువేరుగా మీడియాతో మాట్లాడారు. విచారణ చేపడితే అవినీతి బయటపడుతుందనే మంత్రి పొన్నంపై ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్ర కేబినెట్ మంత్రిగా ఎక్కడైనా ఏ సమీక్ష అయినా నిర్వహించే హక్కు ఉందన్నారు. మున్సిపల్లో జరిగిన అవినీతిపై విజిలెన్స్ కు ఫిర్యాదు చేసింది బీఆర్ఎస్ నాయకులేనని గుర్తు చేశారు.
ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితి లోపట ఈ జిల్లా నుంచి పుట్టి పెరిగి ఈ ప్రాంతం వాసిగా ఈ నగరానికి పార్లమెంట్ సభ్యునిగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చినటువంటి ఆనాటి పార్లమెంట్ సభ్యుడిగా, ఈనాటి రాష్ట్ర కేబినెట్ మంత్రిగా పొన్నం ప్రభాకర్ అన్నగారు karimnagar ప్రాంతానికి సంబంధించి మాతా శిశు హాస్పిటళ్ళు, FM radio, Tirupati రైలు, కేంద్రీయ విద్యాలయాలు, నర్సింగ్ కాలేజు, అనేక అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుండి అభివృద్ధి పదంలో తీసుకుపోయినరు. ఆనాడు గినుక ఎంఎస్ఆర్ గారు మంత్రిగా, పొన్నం ప్రభాకర్ అన్నగారు మార్క్ఫెడ్ చైర్మన్గా ఉండి ఈ నగరానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమే తీసుకురాకపోతే ఈనాడు మన karimnagar పట్టణం స్మార్ట్ సిటీకి ఎన్నికయ్యేదా? మీకు తెలుసు కదా, ఆ రోజు మీరు ఈ పక్షాన ఉంటారు కదా, కాంగ్రెస్ పార్టీ పక్షాన కార్పొరేటర్గా. మరి ఇవన్నీ తెలిసి కూడా ఈరోజు రాజకీయ లబ్ధి కొరకు అన్నపై అబద్ధపు ఆరోపణలు చేస్తున్నారు.
సునీల్ రావు ఎన్ని తప్పుడు పనులు చేసిననే విషయం బయటపడతానే ఉద్దేశంతో ఈరోజు 12 ఏసీలు పెట్టి బ్రహ్మాండమైన బంగ్లా కట్టుకున్నటువంటి వ్యక్తి సునీల్ రావు. karimnagarలో 100 కోట్ల ఫండ్స్ వచ్చినా కానీ ఎక్కడైతే 30 ఫీట్లు లేకుండా ఎక్కడ కూడా ఈరోజు స్మార్ట్ సిటీలో రోడ్డు వేయొద్దని నిబంధనలున్న అటువంటి ఎన్నో అంశాలను తుంగలో దొక్కి అటువంటి రోడ్లు వేసినటువంటి వ్యక్తి ఈరోజు సునీల్ రావు గారు. మీకు తెలుసు, గతంలో ప్రకాష్ గారు కూడా వారి మీద ఆరోపణలు చేసిర్రు. దాదాపు 12 ఏసీతోని దాదాపు 5 కోట్ల బిల్డింగ్ కట్టుకున్నావు బిడ్డ. ఈరోజు మరొకసారి మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నా, పొన్నం ప్రభాకర్ అంటే ఇక్కడ పుట్టినటువంటి వ్యక్తి, ఎన్ఎస్యూఐ నుంచి యూత్ కాంగ్రెస్ నుంచి ఇక్కడ ఎంపీగా గెలిచినటువంటి వ్యక్తి, అదేవిధంగా పార్లమెంట్లో కొట్లాడి నీ యొక్క టీఆర్ఎస్ నాయకులందరూ ఇంట్లో అంటే కూడా తెలంగాణ తెచ్చినటువంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమకారుడు మన యొక్క పొన్నం ప్రభాకర్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
karimnagar కలెక్టరేట్ సమావేశ మందిరంలో మున్సిపల్ కార్పొరేషన్పై నిన్న మంత్రి పొన్నం చేసిన సమీక్ష రచ్చకు తెరలేపింది. ఇరు పార్టీల మధ్య మాటల యుద్ధానికి దారితీసింది.